జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. రకరకాల రంగుల పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది. రకరకాల రంగుల పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది. పిల్లలు పెద్దలు అందరూ రంగులతో ఆడేరు, వేడుక చేసేరు. రకరకాల రంగుల పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది. హిరణ్యకశపుడి కుమారుడు ప్రహ్లాదుండు హరిభక్తి పరాయణుడు, హరినామ స్మరణ విడువని వాడు. తండ్రి చెప్పెను హరినామము పలకవద్దని, అయినా వినడు ప్రహ్లాదుండు. అతనిపై కోపము చెంది కుమారుణ్ణి వధింపదలచెను ఎన్నో మార్లు. అయినా ఆ ప్రయత్నములు విఫలము చెందెను. రకరకాల రంగుల పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది. హిరణ్యకశపుని సోదరి హోళిక అనురాక్షసి, ఆమె ఒక వరముతో పొందెను ఒక వస్త్రము. ఎంత అగ్ని అయినను దయించదామెను సోదరితో చెప్పెను హిరణ్యకశ్యపుడు. ప్రహ్లాదుణ్ణి అగ్నిలో దూకమని, ప్రహ్లాదుణ్ణి పట్టుకొని అగ్నిలో దూకమని. హోళిక ప్రహ్లాదుణ్ణి పట్టుకొని అగ్నిలో దూకెను. విపరీతముగా గాలి వీచెను, హోళిక కప్పుకున్న వస్త్రము ఎగిరి ప్రహ్లాదునిపై పడెను. హోళిక ఆయను అగ్నికి హావుతి, చెడుపై జరిగెను పోరాటం. హోలికి ఆయను అగ్నికి హావుతి, చెడుపై జరిగెను పోరాటం, చెడుపై జరిగెను విజయము. జయ జయ శ్రీహరి హరి హరి శ్రీహరి, జయ జయ శ్రీహరి హరి హరి శ్రీహరి, జయ జయ శ్రీహరి హరి హరి శ్రీహరి. రకరకాల రంగుల పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. రకరకాల రంగుల పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది. రకరకాల రంగుల పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది. పిల్లలు పెద్దలు అందరూ రంగులతో ఆడేరు, వేడుక చేసేరు. రకరకాల రంగుల పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది. హిరణ్యకశపుడి కుమారుడు ప్రహ్లాదుండు హరిభక్తి పరాయణుడు, హరినామ స్మరణ విడువని వాడు. తండ్రి చెప్పెను హరినామము పలకవద్దని, అయినా వినడు ప్రహ్లాదుండు. అతనిపై కోపము చెంది కుమారుణ్ణి వధింపదలచెను ఎన్నో మార్లు. అయినా ఆ ప్రయత్నములు విఫలము చెందెను. రకరకాల రంగుల పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది. హిరణ్యకశపుని సోదరి ఓలి హోళిక అనురాక్షసి, ఆమె ఒక వరముతో పొందెను ఒక వస్త్రము. ఎంత అగ్ని అయిననో దయించదామెను సోదరితో చెప్పెను హిరణ్యకశ్యపుడు. ప్రహ్లాదుణ్ణి అగ్నిలో దూకమని, ప్రహ్లాదుణ్ణి పట్టుకొని అగ్నిలో దూకమని. హోళిక ప్రహ్లాదుణ్ణి పట్టుకొని అగ్నిలో దూకెను. విపరీతముగా గాలి వీచెను, హోళిక కప్పుకున్న వస్త్రము ఎగిరి ప్రహ్లాదునిపై పడెను. హోళిక ఆయను అగ్నికి హావుతి, చెడుపై జరిగెను పోరాటం. హోలికి ఆయను అగ్నికి హావుతి, చెడుపై జరిగెను పోరాటం, చెడుపై జరిగెను విజయము. జయ జయ శ్రీహరి హరి హరి శ్రీహరి, జయ జయ శ్రీహరి హరి హరి శ్రీహరి, జయ జయ శ్రీహరి హరి హరి శ్రీహరి. రకరకాల రంగుల పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. రకరకాల రంగుల పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది. రకరకాల రంగుల పండుగ వచ్చింది, హోలీ పండుగ వచ్చింది. పిల్లలు.